5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య గబ్బా వేదికగా జరిగిన మూడో టెస్ట్ డ్రాగా ముగిసిన విషయం తెలిసిందే. 5 రోజుల పాటు వర్షం అంతరాయం కలిగించడంతో ఈ మ్యాచ్ ఫలితం తేలేదే లేదు అన్నట్టుగా కనిపించింది. చివరి రోజు ఆట అనంతరం అధికారిక బ్రాడ్కాస్టర్తో మాట్లాడిన పాట్ కమిన్స్ ఊహించని విధంగా స్పందించాడు. బహుశా తను మాట్లాడిన స్పీచ్ల్లో ఇంత లోతుగా మాట్లాడడం ఇదే మొదటిసారి అనిపిస్తోంది. అసలు ఇంతకీ ఏమన్నాడంటే, మేము ఎన్నిసార్లు మైదానంలోకి వచ్చి డ్రెస్సింగ్ రూమ్లోకి పరిగెత్తామో మాకు కూడా గుర్తులేదు. సాధారణంగా బ్రిస్బేన్లో వర్షం ఇలానే కాసేపు కురిసి ఆగిపోతుంటుంది. ఇలా వర్షం అంతరాయం కలిగించడం చాలా చికాకు పెట్టింది. మరీ ముఖ్యంగా ఈ మ్యాచ్పై పూర్తి పట్టు సాధించిన తర్వాత విజయం దక్కకపోవటం నాకైతే కోపంతో చిర్రెత్తుకొచ్చింది. వాతావరణాన్ని అంచనా వేయడం చాలా కష్టం. కానీ మేము ఈ మ్యాచ్పై పూర్తి పట్టు సాధించేందుకు ప్రయత్నించాం. ఈ మ్యాచ్లో విజయం సాధిస్తామనుకున్నా. 10 వికెట్లు చేతిలో ఉన్న టీమిండియా లక్ష్య ఛేదనకు ప్రయత్నిస్తుందనుకున్నా. 10 వికెట్లు తీసేందుకు కావాల్సిన ఓవర్లు కూడా మాకున్నాయి. కానీ వాతావరణం లేదు. జట్టులోని ప్రతి ఒక్కరూ విజయం కోసం ప్రయత్నించారు. అది గర్వంగా ఉంది. కానీ ప్రతి ఒక్కరూ మంచి ఉద్దేశంతో ఆడినప్పుడు, ప్రత్యర్థి జట్టు కూడా సవాలుకి సిద్ధం అన్నప్పుడు ఈ వర్షం ఏంట్రా బాబు అనుకున్నాను. మధ్యలో వర్షం చాలా ఇబ్బంది పెట్టింది. అసలు నిజానికి నాకు గనక దేని మీదైనా ఎక్కువ కోపం వచ్చింది ఇప్పటివరకు అంటే అది బ్రిస్బేన్ వాతావరణం మీదే. ఇక దూకుడుగా ఆడటం కంటే మేము వికెట్లు తీయటమే సులభమేమో అనుకున్నాము. ఇంకా వికెట్ల కోసం పోరాడాలి అని అనుకోలేదు. అందుకే రెండో ఇన్నింగ్స్లో చాలా దూకుడుగా ఆడటం జరిగింది అంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఇక వర్షం కారణంగా గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి బారి నుంచి తప్పించుకుంది భారత జట్టు. అంటే ఆసీస్ జట్టు గెలవాలి, కానీ భారత్ ఓటమి నుంచి తప్పించుకుని ఈ రెండు ఈక్వల్ అయిపోయాయి అనమాట. గెలుపు లేదు, ఓటమి లేదన్నట్టుగా అయిపోయింది. ఆస్ట్రేలియా జట్టు ఇన్నింగ్స్ అన్ని వృధా పాలైపోయాయి వర్షం కారణంగా.